ఒకనాడు బ్రహ్మదేవుడు సభ తీర్చాడు. ఆయన మానసపుత్రులు అత్రి, మరీచి వీళ్ళందర్నీ పిలిచి ఏదో చర్చ చేస్తున్నాడు. అప్పుడు ఉన్నట్టుండి ఆయన మనసులో ఏదో ఆలోచన వచ్చి ఒక ఆడపిల్ల పుట్టింది. వెంటనే ఒక మగవాడు పుట్టాడు. చూడటానికి కుర్రవాడిలో ఉన్నాడా మగపిల్లవాడు. చేతిలో ఒక ధనస్సు, 5 అంటే 5 బాణాలు ఉన్నాయి. ఆ బాణాలు కూడా పదునుగా కాకుండా పూల అంచులతో ఉన్నాయి. అలా పుట్టినవాడు నిలబడి తండ్రికి బ్రహ్మకి నమస్కరించాడు. అతని రాకతో సభలో ఏదో మార్పు వచ్చింది. ఆ ఋషులందరికీ మనసులో చిత్ర విచిత్రమైన వికారాలు, కోరికలు కలగటం మొదలయ్యాయి. వాళ్లకేంటి, బ్రహ్మ సైతం అలాంటి ఆలోచనలే చేయటం మొదలెట్టాడు. కానీ పితామహుడు కదా, ముందు తేరుకుని ఆ కుర్రవాడితో మాట్లాడాడు. ఆ పుట్టినవాడు తనకి పేరేదన్నా పెట్టమని, అలాగే తనని ఎందుకు పుట్టించాడో చెప్పమని అడిగాడు. నువ్వు పుట్టి పుట్టగానే ఇక్కడ మాలాంటి వాళ్లకే కామాన్ని కోరికల్ని పుట్టించావు. అదే పని మీదుండు. సమస్త లోకాల్ని నీ మాయతో ముంచెత్తు. కామవాంఛలకి దేవుడివై ఉండు అన్నాడు. ఆ ఋషులు అతన్ని దీవించారు. మనసుని విచిత్రమైన వికారాలకు లోను చేస్తున్నావు కనుక మన్మధుడివవు, కామాన్ని పుట్టించేవాడివి కనుక కాముడిగా, గొప్ప దర్పంతో ఉన్నావు కనుక కందర్పుడివై ఉండమని పేర్లు పెట్టారు. అతన్ని ఆశీర్వదించి స్వేచ్ఛగా వదులుతూ బ్రహ్మ ఒక మాట అన్నాడు. నీ శక్తికి మనుషులేంటి, చివరికి త్రిమూర్తులు కూడా లొంగాల్సిందే అన్న వరాన్ని ఇచ్చి పంపాడు. ఆ వరం ఎంత దూరం వెళ్తుందో నాలుగు ముఖాలున్న బ్రహ్మ కన్నా తెలుసో తెలీదో. Welcome to gossip tree. ప్రతి కథ జరిగిపోయిందే. పక్కింటి పిన్ని గారికి ఇలా జరిగిందంట అని మొదలెట్టి గొప్ప గొప్ప చరిత్రల దాకా చెప్పేసుకుంటాం. అవన్నీ జరిగిపోయినవేగా. అందుకే ప్రతి కథ గాసిప్పే. అది పిచ్చుకల గురించైనా అంతే, పురాణాల గురించైనా అంతే. మనకున్న బలాన్ని అవసరమైన చోట వాడితే విచక్షణ, ఎక్కడ పడితే అక్కడ ప్రయోగిస్తే అది పసితనం, తెలియనితనం. మన్మధుణ్ణి సృష్టించి లోకానికి కామాన్ని పంచమని చెప్పిన బ్రహ్మ ఆ మాట చెప్పాడో లేదో ఆ కందర్పుడు ముందు బాణం అక్కడున్న ఋషుల మీదే వేశాడు. అవును, బ్రహ్మసభలో పుట్టి పుట్టగానే తన ప్రతాపం మొదలుపెట్టాడు. తనకి కాస్త ముందు పుట్టిన ఆడది అక్కడ నిలబడి ఉండగా ఆ వాతావరణం అంతా మారిపోయేలాగా బాణాలను సంధించిన మన్మధుడి దెబ్బకి ఋషులు కంపరమెత్తిపోయారు. ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా మనసులో వికారాలు పుట్టి వణికిపోయారు. ఆ యువతి కూడా మనసులో ఏవేవో కోరికలతో అక్కడున్న వాళ్ళని చూస్తోంది. చివరికి బ్రహ్మ సైతం ఆకర్షితుడై ఒక్క క్షణం పట్టుతప్పాడు.
బ్రహ్మలోకం సైతం అదుపు తప్పేసరికి ఆ బ్రహ్మసభ కంపించిపోయి అక్కడున్న ధర్ముడు అన్న ప్రజాపతి శివుణ్ణి తలుచుకున్నాడు. సహాయం చేయమని అర్థించాడు. వెంటనే నల్లటి మేఘాలు కమ్ముకుని పిడుగుపడినట్లు పరమశివుడు వచ్చాడు. ఆయన రాకతోనే బ్రహ్మసభలో నెలకొన్న వాతావరణం మళ్లీ ముందులాగా అయిపోయింది. ఆయన ముందు ఏ మాయ పనిచేస్తుంది గనక. బ్రహ్మనప్పుడు మందలించాడు. అదుపు తప్పిన కామాన్ని ఒకడికి శక్తిగా ఇచ్చి చివరికి తన చేతిలో వచ్చిన కూతురునే చూసి మోహించిన పరిస్థితి ఏంటిది అన్నాడు. సరిచేసుకోమని చెప్పి వెళ్ళిపోయాడు. ఆయన పని అంతవరకే అది చేసి వెళ్ళిపోయాడు. హెడ్ మాస్టర్ వచ్చి ఒక చూపు చూస్తే చాలు కదా, క్లాస్ రూమ్ అదే సర్దుకుంటుంది. కానీ అప్పటికే కలిగిన కామం వల్ల బ్రహ్మదేవుడి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. బ్రహ్మ మానసపుత్రులు పులస్త్యుడు, పులహుడు, అత్రి వీళ్ళందరి శరీరం నుండి కూడా కామబీజాలు పుట్టి వాళ్ళు ప్రాణం పోసుకున్నారు. వీళ్ళందరినీ బ్రహ్మ పితృగణాలుగా నిర్ణయించాడు. అంటే మనం కవిస్సులు ఇచ్చేటప్పుడు, అంటే పితృకార్యాలు చేసేటప్పుడు ఆ ఫలం వాళ్ళు తీసుకుని దీవిస్తారు. ఇలా మొత్తానికి ఇంత అల్లకల్లోలం జరగటానికి కారణమైన ఆ ఆడపిల్లకి సంధ్య అన్న పేరు. ఎప్పుడైతే శివుడు వచ్చాడో ఆ సంధ్య మనసులో కామం కూడా కరిగిపోయింది. తత్క్షణమే శివభక్తురాలైంది. బ్రహ్మ మరి బ్రహ్మ మానసపుత్రులు ఈ చీకాకు కలిగించిన మన్మధుణ్ణి శపించడానికి సిద్ధపడ్డారు. బ్రహ్మ అయితే నేరుగా ఏ శివుడు వచ్చి సరిచేయాల్సిన పరిస్థితి కల్పించావో ఆ శివుడి చేతిలోనే నీ మృత్యు ఉంటుందని అరిచాడు. మన్మధుడు బ్రహ్మ కాళ్ల మీద పడ్డాడు. అయ్యయ్యో తండ్రి, నువ్విచ్చిన పనేగా నేను చేస్తుంది. నువ్వు చెప్పిన పని చేస్తే నువ్వు శపించావు, ఏమన్నా అర్థం ఉందా? ఇలా చెయ్యకు అని ప్రాధేయపడ్డాడు. బ్రహ్మ కూడా కోలుకుని, సరే నిజమే కదా, తప్పు నిజానికి నీది కాదు, కామానిది. కామం అంటేనే అంత, వావి వరసలు కూడా చూడనీయదు, అంతటి శక్తివంతమైనది. ఏ విచక్షణనైనా కామం కమ్మేయగలదు. సరే విచారించకు, సృష్టి జరగటానికి నువ్వే మూలం కనుక శివుడి చేతిలో పడిపోయినా మళ్ళీ ఆయనే బతికిస్తాడు. ఈ లోపల అక్కడ ఉన్న దక్షుడికి తెలియకుండానే ఆయన చెమట బిందువు నుండి ఒక ఆడపిల్ల పుట్టింది. ఉన్నట్టుండి మళ్ళీ అక్కడ వాతావరణం మారిపోయింది. మన్మధుడు బాబోయ్ నేనేం చేయలేదన్నాడు. అందరూ కలిసి ఎక్కడ నుండి మరి బ్రహ్మలోకపు సాత్వికత మళ్ళీ చెడిపోతోంది అని చూశారు. ఇదిగో అని చూసుకున్నారు. ఒక ఆడపిల్ల, అందం వయ్యారం, మన్మధుడు కూడా ఆశపడి మైమరిచిపోయేంత వయ్యారము అందంతో ఆవిడకి రతీదేవి అన్న పేరు పెట్టారు. దక్షుడి కూతురు. ఈ మన్మధుడికి ఈవిడ సరిపోతుందని వాళ్ళిద్దరినీ కలిసి ఉండమని చెప్పారు. ఇక వాళ్ళు సుఖం అన్నది ఎన్ని రకాలుగా ఉంటుందో అన్ని రకాల సుఖాలని ఒకళ్ళతో ఒకళ్ళు అనుభవించారు. వివరాలు చెప్పక్కర్లేదుగా.
సరే, ఇంతకీ మరి ఆ సంధ్యాదేవి ఏమైంది? పుట్టి పుట్టగానే తండ్రికి తోబుట్టువులకి కామాన్ని కలిగించిన సిగ్గుతో అక్కడ నుండి వెళ్ళిపోయింది. శివదర్శనంతో ఆ భక్తిలో మునిగిపోయింది. చంద్రభాగ అన్న పర్వతం మీదకెళ్ళి తపస్సు చేస్తానని కూర్చుంది. కానీ ఆవిడికి తపస్సు ఎలా చేయాలో సరిగా తెలియదు కదా. ఆ యోగ సాధన మంత్రం జ్ఞానం లేదు కనుక బ్రహ్మదేవుడే వశిష్ఠుల వారిని పిలిచాడు. వెళ్ళి ఆవిడికి తపస్సు చేసే పద్ధతుల్ని నేర్పించమని చెప్పాడు. అలా వశిష్ఠుడు చెప్పిన పద్ధతులతో తపస్సు ఆరంభించిన సంధ్య తర్వాత ఏమైంది? కథ ముందుకెలా వెళ్ళింది? సతీశివుల కళ్యాణం కథలో ముందుకెళ్ళాక ఏం జరిగింది? నెక్స్ట్ ఎపిసోడ్లో విందురుగాని.